దసరా పండుగ పూజ విధానం, పాటించాల్సిన నియమాలు. అక్టోబర్ రెండవ తేదీన దసరా పండుగ వచ్చింది. ఈ సంవత్సరం వచ్చిన విజయదశమి పండుగ చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ప్రతి సంవత్సరం పది రోజుల పాటు దసరా నవరాత్రులను జరుపుకుంటాము. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పదకొండు రోజుల పాటు అమ్మవారిని పూజించి దసరా పండుగను జరుపుకుంటాము. దసరా పండుగ రోజు ఈ వీడియో మీ కంట పడిందంటే మీ అంత అదృష్టవంతులు ఎవ్వరూ లేరని చెప్పవచ్చు. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీమాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. దసరా పండుగ పూజ విధానం, ఏ సమయంలో దుర్గాదేవిని పూజించాలి, అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు సమర్పించాలి, పాటించాల్సిన విధి విధానాలు ఏమిటి, జమ్మి చెట్టు పూజ విధానం, వాహన పూజ, పాలపిట్ట దర్శనం, విజయ ముహూర్తం ఎప్పుడు వచ్చింది, ఇలా ఎన్నో అద్భుతమైన విషయాలను గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అక్టోబర్ రెండవ తేదీ రేపు దసరా పండుగ రోజున అంటే నవరాత్రుల్లో చివరి రోజున ప్రతి ఒక్కరూ దుర్గాదేవిని పూజించాలి. కాబట్టి మీ పూజ గదిలో తప్పనిసరిగా దుర్గాదేవి చిత్రపటం ఉండాలి. పూజా మందిరంలో దుర్గాదేవి ఫోటో ఉంటే మీ కుటుంబం మొత్తానికి సకల సౌభాగ్యాలు కలుగుతాయి. అలాగే ఈ దసరా పండుగ వచ్చే వరకు మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ తీసేయాలి. అక్టోబర్ రెండవ తేదీ గురువారం నాడు అంటే దసరా పండుగ రోజున ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల మధ్యలో అమ్మవారిని పూజించాలి. లేదా ఉదయం పదకొండున్నర నుండి ఒకటిన్నర మధ్యలో అమ్మవారిని పూజించుకోవచ్చు. ఈ దసరా పండుగ రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా శుచిగా తలస్నానం చెయ్యాలి. విశేషంగా ఈ విజయదశమి నాడు ప్రతి ఒక్కరూ ఎర్రటి వస్త్రాలను ధరించాలి. ఈ రోజున ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే అమ్మవారి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. అలాగే మీ ఇంటి గుమ్మాన్ని కూడా విశేషంగా అలంకరించుకోవాలి. ఎందుకంటే ఈ దసరా పండుగ రోజున మన ఇంటి గుమ్మం ముందుకు దుర్గాదేవి వస్తుందట. గుమ్మం ముందుకు వచ్చిన దుర్గాదేవిని మన ఇంట్లోకి ఆహ్వానించాలంటే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి బంతిపూలతో అందంగా అలంకరించి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేయాలి. ఈ విధంగా మీ ఇంటి గుమ్మాన్ని అలంకరిస్తే దుర్గాదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగుపెట్టి మీరు చేసే పూజలను వీక్షిస్తూ నైవేద్యాలను ఆరగిస్తూ మీ కుటుంబంపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. ముఖ్యంగా ఈ విజయదశమి పండుగ నాడు మీ ఇంటి ఈశాన్యంలోనే అమ్మవారిని పూజించాలి.
ఈశాన్యంలో పూజ గది ఉంటే పర్వాలేదు, కానీ ఈశాన్యంలో పూజ గది లేనివారు ఇంటి ఈశాన్యంలో పీఠాన్ని ఏర్పాటు చేసి అమ్మవారి పటాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. ఒక చెక్క పీఠాన్ని ఏర్పాటు చేసి పీఠంపై ఎర్రటి వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రంపై అమ్మవారి ఫోటోను పెట్టి పూజ చేసుకోవాలి. లక్ష్మీదేవిని, కనకదుర్గాదేవిని, సరస్వతీదేవిని ఇలా ఏ అమ్మవారినైనా పూజించుకోవచ్చు. ఈ దసరా పండుగ రోజున ఎర్రటి పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే విజయదశమి పూజలో తప్పనిసరిగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశానికి కుంకుమ బొట్లు పెట్టి కలశంలో నీళ్లు పోసి మూడు తమలపాకులు పెట్టి ఆ కలశం పైన కొబ్బరికాయను పెట్టి పూలతో కలశాన్ని అలంకరించుకొని అమ్మవారి ఫోటో పక్కనే కలశాన్ని ప్రతిష్ఠించుకోండి. అమ్మవారిని పూజించే ముందు తప్పనిసరిగా గణపతిని పూజించాలి. కాబట్టి పసుపు గణపతిని తయారు చేసి గణపతికి కుంకుమ బొట్లు పెట్టి ఎర్రని పుష్పాలు కూడా సమర్పించి ముందుగా గణపతికి నమస్కారం చేసి దీపారాధన ప్రారంభించాలి. విశేషంగా ఈ విజయదశమి పూజలో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ ఇంటికున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. సాధారణంగా ఇత్తడి కుందుల్లో దీపారాధన చేస్తాము, కానీ ఈ దసరా పండుగ రోజున మాత్రం మట్టి ప్రమిదల్లో కానీ పిండి ప్రమిదలో కానీ దీపారాధన చెయ్యండి. అలాగే ఈ విజయదశమి పూజలో అమ్మవారి ముందు తప్పనిసరిగా రెండు దీపాలను వెలిగించాలి. ఒక్కో ప్రమిదిలో తొమ్మిది ఒత్తులను వేసి ఆవు నెయ్యితో దీపారాధన చెయ్యాలి. ఇక అమ్మవారికి నైవేద్యంగా పులిహోర అలాగే పొంగలిని నైవేద్యంగా నివేదించాలి. ఎంతో శక్తివంతమైన ఈ దసరా పండుగ నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రాజరాజేశ్వరి అష్టకాన్ని చదవాలి. ఈ అష్టకాన్ని చదవలేని వారు ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి అమ్మవారికి కర్పూర హారతులు సమర్పించి కుటుంబమంతా అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ప్రదక్షిణాలు చెయ్యండి. ఈ విధంగా మీ ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మీ దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దేవాలయంలో దీపాలు వెలిగించండి. ఈ దసరా పండుగ రోజున అమ్మవారి దేవాలయంలో దీపాలు వెలిగిస్తే అమ్మవారి చల్లని చూపు మీ కుటుంబంపై పడుతుంది. ఎంతో శక్తివంతమైన ఈ దసరా పండుగ నాడు శుభకార్యాలు నిర్వహిస్తే చాలా మంచిది. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే మీ వ్యాపారాల్లో నష్టాలు లేకుండా అధిక ధనలాభం కలుగుతుంది. అలాగే ఈ దసరా పండుగ నాడు కొత్త వాహనాలు కొన్నా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మరీ ముఖ్యంగా వెండి ఆభరణాలు కొనడం లేదా బంగారపు ఆభరణాలు కొంటే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది.
ఈ దసరా పండుగ రోజున ఏది చేసినా చెయ్యకపోయినా జమ్మి చెట్టును తప్పనిసరిగా పూజించాలి. ఎందుకంటే ఈ దసరా పండుగ రోజున జమ్మి చెట్టులో అమ్మవారు కొలువై ఉంటుంది. కాబట్టి జమ్మి చెట్టు కింద రెండు నెయ్యి దీపాలు వెలిగించి జమ్మి చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీ కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. ఈ దసరా పండుగ రోజున సాయంత్రం సమయంలో జమ్మి చెట్టును పూజించాలి. సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల మధ్యలో జమ్మి చెట్టును పూజిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలంటే ఈ దసరా పండుగ రోజున ఒక తెల్లటి కాగితం పైన మీ కోరికను రాసి ఆ కాగితాన్ని జమ్మి చెట్టుకు కట్టండి. ఇలా చేయటం వల్ల అతి త్వరలోనే మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే జమ్మి చెట్టుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే లక్ష్మీదేవి అనుగ్రహంతో ఈ సంవత్సరం అంతా మీకు ధనానికి లోటు లేకుండా ఉంటుంది. అలాగే జమ్మి ఆకులను ఇంటికి తెచ్చుకొని మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. ఈ సంవత్సరం సరిపడా ఐశ్వర్యం మీ ఇంటికి చేరుతుంది. డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే ఈ దసరా పండుగ రోజున పాలపిట్టను చూస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే మీ జాతకం అద్భుతంగా మారిపోతుందని వేద పండితులు సూచిస్తున్నారు. పాలపిట్ట నీలం మరియు పసుపు రంగు కలయికతో చాలా అందంగా ఉంటుంది. దసరా రోజున పాలపిట్టను చూస్తే మీ ఇంటి ఐశ్వర్యం పెరుగుతుంది. కాబట్టి మీకు ఎక్కడైనా పాలపిట్ట కనిపిస్తే ఖచ్చితంగా చూడండి. ప్రతి సంవత్సరం దసరా పండుగ రోజున అద్భుతమైన విజయ ముహూర్తం ఏర్పడుతుంది. ఈ విజయ ముహూర్తానికి చాలా దైవశక్తి ఉంటుంది. ఈ అమృత గడియల్లో ఏ పని చేసినా విజయాలు సాధిస్తారు. అలాగే ఏది కోరుకున్నా వెంటనే నెరవేరుతుంది. దేవతలు పాలసముద్రాన్ని మదించినప్పుడు అమృతం ఉద్భవించింది. ఆ ముహూర్తాన్నే విజయ ముహూర్తం అని అంటారు. అక్టోబర్ రెండవ తేదీన దసరా పండుగ నాడు మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాల నుండి రెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు విజయ ముహూర్తం ఉంటుంది. ఇలా నలభై ఎనిమిది నిమిషాల పాటు అద్భుతమైన విజయ ముహూర్తం ఏర్పడుతుంది. ఈ అద్భుతమైన అవకాశాన్ని ఎవ్వరూ వదులుకోకండి. ఈ విజయ ముహూర్తంలో ఏ పని ప్రారంభించినా విజయాలు సాధిస్తారు. అలాగే ఈ విజయ ముహూర్తంలో మీ మనసులో ఏదైనా కోరుకొని దుర్గాదేవికి నమస్కారం చేసుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. మరీ ముఖ్యంగా ఈ దసరా పండుగ నాడు ప్రతి ఒక్కరూ వాహన పూజ చేసుకోవాలి. కొత్త వాహనాలకే కాకుండా మీకున్న పాత వాహనాలకు కూడా పూజ చేయించుకోవాలి. ఈ దసరా పండుగ రోజున మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి వాహన పూజ చేయించుకుంటే మీ భవిష్యత్తులో వాహన ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. అదేవిధంగా వృత్తిపరంగా ఉపయోగించే ఆయుధాలకు కూడా ఈ దసరా రోజున పూజ చేసుకోవాలి.
అమ్మవారి అనుగ్రహంతో మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరగాలంటే ఈ దసరా పండుగ రోజున ఉదయం ఇంట్లో పూజ చేసి మూడు ముత్తైదువులను ఇంటికి పిలిచి వారికి తాంబూలం సమర్పించండి. ఇలా చేయటం ద్వారా ఆడవారికి దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అలాగే మీ ఇంటి ఆదాయం కూడా విపరీతంగా పెరిగిపోతుంది. ఇక ఈ విజయదశమి పండుగ నాడు అమ్మవారితో పాటుగా శ్రీరాముడిని కూడా పూజించాలి. ఈ దసరా పండుగ రోజున దుర్గాదేవి మహిషాసురుడిని సంహరించి విజయాన్ని సాధించింది. కాబట్టి దసరా పండుగ రోజున దుర్గాదేవిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా అమ్మవారిని పూజించినంత పుణ్యఫలితం దక్కుతుంది. అన్ని పండుగల కంటే విజయదశమి పండుగ చాలా విశిష్టమైనది. అత్యంత శక్తి స్వరూపమైన రూపాల్లో కనకదుర్గాదేవి ఒకటి. అయితే ఈ దసరా పండుగ నాడు కనకదుర్గమ్మను మనసారా తలుచుకున్నా సరే అమ్మవారు వెంటనే అనుగ్రహిస్తుంది. అంతటి శక్తి ఈ దసరా పండుగకు ఉంటుంది. విశేషంగా ఈ దసరా పండుగ నాడు ఓం దుమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. ఇది చాలా శక్తివంతమైన దుర్గాదేవి బీజమంత్రం. దసరా పండుగ రోజున ఈ మంత్రాన్ని చదివితే మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయి బలం, ధైర్యం, సిరి సంపదలు కలుగుతాయని వేద పండితులు చెబుతున్నారు. అలాగే ఈ దసరా పండుగ నాడు జమ్మి చెట్టు కొమ్మను మీ ఇంటికి తెచ్చుకొని ఆ కొమ్మను తులసి కోటలో నాటి పూజ చేసుకోవచ్చు. ఇలా చేయడం ద్వారా విపరీతమైన ధనప్రాప్తి సిద్ధిస్తుంది. అలాగే ఈ విజయదశమి నాడు జమ్మి ఆకులను మీ ఇంటికి తెచ్చుకొని మీ బీరువాలో పెట్టుకోండి. తద్వారా మీ ఇంటి సంపద క్రమక్రమంగా పెరిగి అతి త్వరలోనే శ్రీమంతులు అవుతారు. అలాగే మీకు వీలు కుదిరితే కొన్ని జమ్మి ఆకులను తెచ్చుకొని మీ చుట్టుపక్కల వారికి దానం చెయ్యండి. ఎందుకంటే ఈ విజయదశమి రోజున జమ్మి ఆకులను ఎవరికైనా దానం చేస్తే బంగారం దానం చేసినంత ఫలితం దక్కుతుందట. తద్వారా మీ ఇంటికి కనకయోగం సిద్ధిస్తుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవ్వరూ కూడా వదులుకోకండి. అలాగే ఈ దసరా పండుగ రోజు విజయ ముహూర్తంలో చేసే దానాలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా ఎవ్వరూ వదులుకోకండి. అలాగే ఈ దసరా పండుగ నాడు మీకు దగ్గరలో ఉన్న ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి నిమ్మకాయమాల, మట్టి గాజులు, ఎరుపు రంగు రవిక వస్త్రం, పసుపు కుంకుమలు ఇలా ఏదో ఒకటి అమ్మవారికి సమర్పించండి. తద్వారా మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ విధంగా దసరా పండుగ రోజున అమ్మవారిని పూజించి కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.